Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో హెల్తీ కేక్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మైదా లేకుండా, ఎగ్ లేకుండా, షుగర్ లేకుండా చాలా సింపుల్గా అండ్ హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను దానికోసం ముందుగా బౌల్ తీసుకున్నాను. బౌల్లో ఆల్రెడీ కాచి చల్లార్చుకున్న మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్లో నేను ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకున్నాను. అండ్ కర్డ్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే బటర్, గీ ఉంటే గీ, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే మీరు అది యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. Baking powder and baking soda ఇవి రెండు యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలండి. ఇప్పుడు నేను ఇక్కడ కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే డార్క్ చాక్లెట్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఇది అవైలబుల్గా ఉంది, సో నేను కోకో పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇది తురుము పట్టిన దానికన్నా గ్రైండ్ చేసిందే బాగుంటుందండి. కేక్ కాబట్టి చిన్న చిన్న ఉంటే బాగా మిక్స్ అయిపోయేలా ఉంటేనే బాగుంటుంది. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసుకుందాం.
చూసారా, కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఫైనల్గా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఇక్కడ నేను కేక్ మౌల్డ్ తీసుకున్నానండి. కేక్ మౌల్డ్లో ఆయిల్ అయినా బటర్ అయినా ఏదైనా మీ ఇష్టం తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక డ్రై ఫ్లోర్తో కేక్ మౌల్డ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇది అంటుకోకుండా ఉంటుందండి. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాం. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఆల్మండ్, కిస్మిస్ అని ఏం లేదు. ఇది నేను మైక్రో ఇది నేను ఎయిర్ ఫ్రైయర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్టవ్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది థర్టీ మినిట్స్ టైం తీసుకుంది. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ కేక్ అయితే మనకి రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.